Chilakaluripet నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ సోమేపల్లి సాంబయ్య ఇరవై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిలకలూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి రాధ, సీనియర్ నాయకుడు naidu vasu తదితరులు పాల్గొని సాంబయ్య గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రిజిస్టర్ ఆఫీసు ముందు గల సాంబయ్య గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మార్పు కోసం మనం సైతం mediabuzz news channel.
గారు జోహార్ somepalli sambaiah గారు, జోహార్ అపర భగీరథుడు somepalli sambaiah గారు, జోహార్ అపర భగీరథుడు somepalli sambaiah గారు, జోహార్ కాంగ్రెస్ మాత ముద్దుబిడ్డ somepalli sambaiah గారు, జోహార్ కాంగ్రెస్ మాత ముద్దుబిడ్డ somepalli sambaiah గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జై కాంగ్రెస్.
చేశారు. ఆ తర్వాత మళ్ళా మర్రి రాజశేఖర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పసుమర్తి బ్రిడ్జి కానీ, హౌసైపాలెం బ్రిడ్జి కానీ శాశ్వత పరిష్కారాలు చిలకలూరుపేటకి కాంగ్రెస్ పార్టీలో ఉన్న మన కాంగ్రెస్ పార్టీలో ఉన్న మన ఎమ్మెల్యేలే చేశారే తప్పితే ఏ పార్టీ వాళ్ళు ఇంతవరకు ఈ ప్రజలకు ఉపయోగపడే పని అయితే ఏం చేయలే. తర్వాత రెండు వేల తొమ్మిది తొంభై తొమ్మిది నుంచి పుల్లారావు గారు వచ్చారు. పుల్లారావు గారు వచ్చిన దగ్గర నుంచి ఊరగా ఇప్పటికీ దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి పుల్లారావు గారు రాజకీయ జీవితం ఉంది. ఇప్పటికీ పుల్లారావు గారు ఈ పని చేశారా చిలకలూరుపేట ప్రజలకు ఉపయోగపడుతుంది అనే పని ఇంతవరకు ఒక్కటి లేదు. కానీ మంత్రి కూడా అయ్యాడు. మంత్రి అయిన తర్వాత రాజధాని భూములు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆయన స్టేట్ మొత్తం మీద దోచుకోవడం జరిగింది. వాళ్ళ ఆవిడేమో ఇక్కడ నియోజకవర్గంలో దోచుకోవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ నేను బీసీ మహిళని, నేను బీసీని, నేను బీసీని కొత్తగా పైనుంచి ఎక్కడో సీటు తీసుకొచ్చుకొని ఇక్కడికి వచ్చింది. జనాలకి సంబంధం లేకుండా సీటు తెచ్చుకుంది, గెలిచింది. రెండో రోజే విశాఖ గుంటూరు మార్చేసింది. ఆమె కనీసం జనాలకి కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా కనిపించదు ఆమె ఏ ఇప్పటి వరకు. ఆ వాళ్ళు దోచుకునేది వాళ్ళ మరిది, వాళ్ళు ఏ విధంగా దోచుకున్నారో ఏందో ఆ జనాల్ని దోచుకోవటమే కాకుండా పార్టీ వాళ్ళు కూడా దోచుకున్నారు. అటువంటి కార్యక్రమాలు చేసి ఆమె నిన్న మీటింగ్ లో నా చిలకలూరుపేట, నా చిలకలూరుపేట అని ఆమెకు మా చిలకలూరుపేట అని చెప్పుకునే అర్హతే లేదు. ఎందుకంటే చిలకలూరుపేటకి ఏమీ చేయలే. వచ్చింది, ఎవరికి చెప్పకుండా వచ్చింది, ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయింది. కనీసం పార్టీ క్యాడర్ కూడా చెప్పకుండా వెళ్ళిపోయినా నా చిలకలూరుపేటని ఏ ఏ ఏ ఉద్దేశంతో అంటున్నావా?
కాబట్టి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లోనే చిలకలూరుపేట అభివృద్ధి చెందింది తప్పితే ఏ పార్టీలోనూ చిలకలూరుపేట అభివృద్ధి చెందలేదు. ముందు ముందు కూడా మనందరం కూడా మన రాష్ట్ర అధ్యక్షురాలుగా, పిసిసి అధ్యక్షురాలుగా మన షర్మిలమ్మ గారు బాధ్యత తీసుకున్నారు. ఆ బాధ్యత తీసుకుని ఆ అడుగుజాడల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సెంట్రల్లో, ఇక్కడ మన షర్మిలమ్మ గారి నాయకత్వంలో స్టేట్ లో మనం పార్టీని బలోపేతం చేసుకొని ఇక్కడ అధికారం తీసుకొచ్చి ప్రజలకి మళ్ళా సాంబయ్య గారి లాగా సేవ చేసే భాగ్యం మనం అందరం కూడా తీసుకొని ఆ విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను. Thank you. గారి పుణ్యమే. ఎందుకంటే పండ్రీపురం, సుబ్బయ్య తోట, గాంధీపేట తప్పితే అప్పుడు ఇంకేమీ లేవు, పురుషోత్తపట్నం, ఇంకా మిగిలిన కాలనీలన్నీ డెవలప్ అయినాయి. ఊరు డెవలప్ అయిందంటే సాంబయ్య గారు ఆ రోజు ఇప్పుడులాగా సెంటు, అర సెంటు, సెంటు బాతిగా కాదు, ఐదు సెంట్లు ఫ్లాట్లు, మూడు సెంట్లు ఫ్లాట్లు ఇచ్చాడు ఆ రోజు. ఈ రోజు దానివల్ల ఈ రోజు ఆస్తులు పెరిగి ఆ కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కునే విధంగా ఈ రోజు ఉన్నాయంటే సాంబయ్య గారు ఆ రోజు ఆ బాధ్యత తీసుకుని ఆ అడుగుజాడల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సెంట్రల్లో, ఇక్కడ మన షర్మిలమ్మ గారి నాయకత్వంలో స్టేట్లో మనం పార్టీని బలోపేతం చేసుకొని ఇక్కడ అధికారం తీసుకొచ్చి ప్రజలకి మళ్ళా సాంబయ్య గారి లాగా సేవ చేసే భాగ్యం మనం అందరం కూడా తీసుకొని ఆ విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను. Thank you.